అమ్మమ్మల కాలం నాటి పాల తాలికల రెసిపీ అక్క చేతుల మీద అయితే మనం చూద్దామండి. మేమైతే ఈ గ్లాస్ అయితే తీసుకుంటున్నాం, కానీ మీకు రిక్వైర్డ్ మెజర్మెంట్స్ ఎంత కావాలో స్క్రీన్ మీద అయితే ఇన్ డీటెయిల్గా ఇచ్చే ప్రాసెస్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా రిక్వైర్డ్ బెల్లాన్ని అయితే మంచిగా నలగొట్టుకుని పేపర్ మీద అయితే పెట్టుకున్నామండి. మనం రైస్ అయితే ఎంతైతే తీసుకున్నామో దాన్ని నానబెట్టుకొని మిక్సీలో మిక్సీ చేసుకొని కొంచెం తిక్క దోసపిండి కన్సిస్టెన్సీలో అయితే తీసుకోవటమే అండి. దాంట్లో కొద్దిగా బెల్లము, కాస్త నెయ్యి వేసి పొయ్యి మీద పెట్టి మంచిగా ఉడకబెట్టుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. మిగిలిన ఆ ఉడికిన పిండిని చేత్తో బాగా మెత్తగా స్మాష్ చేసుకొని మంచి డో లాగా అయితే మనం చేసుకోవాలండి. దీన్ని టూ పోర్షన్స్గా అయితే డివైడ్ చేసుకుంటాం. యాక్చువల్గా ఈక్వల్ పోర్షన్స్ అయితే తీసుకుంటాం, కానీ ఇక్కడ మాకు పాల తాలికల కంటెంట్లో తాలికల కంటెంట్ తక్కువ కావాలి, సూప్ ఎక్కువ కావాలనుకున్నాం కాబట్టి తాలికల కంటెంట్ తక్కువగా తీసుకుని సూప్ క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నామండి. ఆ సూప్గా తీసుకున్న దాంట్లో మనమైతే ఎంత పాలు తీసుకుంటామో దాంట్లో హాఫ్ పాలు అయితే వేసుకొని బాగా నలిగిన బెల్లాన్ని కూడా అందులో వేసి చేసుకుని ఎటువంటి ఉండలు లేకుండా మంచి టెక్స్చర్ వచ్చేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న దాంట్లో యాలకుల పౌడర్ కూడా యాడ్ చేసుకుని పక్కనైతే పెట్టుకోవాలి. వేరే కడాయి తీసుకొని కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మనకి హాఫ్ పాలు ఇంకా ఉన్నాయి చూడండి, హాఫ్ పాలు యాడ్ చేసుకొని మనకి ఎంతైతే సగ్గుబియ్యం కావాలో మన మెజర్మెంట్కి తగ్గట్టు నేను స్క్రీన్ మీద ఇచ్చానని చెప్పా కదా, సో దానికి తగ్గట్టు సగ్గుబియ్యం నానబెట్టినవి కూడా అందులో వేసుకొని ఎప్పుడైతే సగ్గుబియ్యం మంచిగా ఉడికినాయో మనం పక్కన తాలికలకి పక్కన పెట్టుకున్న పిండిని మురుకులు గొట్టంలో వేసుకొని మా మరదలు అయితే చాలా బాగా ఒత్తిందండి. బాగా పొడుగ్గా అయితే వచ్చినాయి ఈ తాలికలు కూడా. బాగా ఉడికిన తర్వాత రెడీగా ముందుగా ఉంచుకొని పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా అందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవడం అండి. పాల తాలికలు అంటే చాలా లాంగ్ ప్రాసెస్, కష్టం అనుకునే వాళ్ళు ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి. చాలా ఈజీగా ఎంతో టేస్టీగా మనకి రిక్వైర్డ్గా అయితే మనం రెడీ చేసుకోవచ్చండి. అడుగునున్న కొంచెం పిండిలో కూడా కాస్త పాలైతే వేసి బాగా మిక్స్ చేసుకొని ఈ రిక్వైర్డ్ పాలు కూడా అందులో పోసుకొని మంచిగా అయితే మిక్స్ చేసుకున్నాం అండి. వేపిన జీడిపప్పు, స్వీట్లో నెయ్యి క్వాంటిటీ ఎక్కువ ఉంటే బాగుంటుంది. సో మనకి రిక్వైర్డ్ నెయ్యి కూడా వేసుకుంటేనే.
ఈ జన్మమే. ఈ.